Good morning, good morning all of you. మరి వెస్టీజ్కి ముందు నేను ఒక టైలర్ని, అంటే బోటిక్ నడుపుకునేదాన్ని అనమాట. కలకత్తా వర్కర్స్తో మిషన్, మగ్గం, కంప్యూటర్ స్టిచ్చింగ్ మొత్తం ఆల్ ఆల్మోస్ట్ ఉంది. అంటే ఒక సెవెన్ మెంబర్స్ వరకు నా దగ్గర వర్కర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పర్సన్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి నేను వర్క్ చేసేదాన్ని. కానీ అక్కడ నాకు టైం ఫ్రీడమ్ లేదు, టైం ఫ్రీడమ్ లేదు. కానీ నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే ఈ రోజున మనీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎందుకు అంత ఇంపార్టెంట్ చెప్తున్నా అంటే ఎడ్యుకేషన్. ఒకప్పుడు మనం చదువుకున్నాం, బట్ ఇప్పుడు చదువును కొనుక్కుంటున్నాం, అవునా? సో దానికోసం నేను ఎక్కువగా వర్క్ చేసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. మా పాపని చదివించుకుంటాం కోసం ఎక్కువ వర్క్ చేసుకునేది వెళ్ళేదాన్ని. సో దానికోసం అంటే సెలవు అంటే ఫంక్షన్స్ కానీ అండ్ పండుగలు కానీ లేని లైఫ్ అనమాట. ఎందుకంటే ఇంపార్టెంట్ my daughter చదువు, నా కూతురు చదువు కోసం. బట్ మా వదిన గారి ద్వారా మా వదిన గారితో నాకు నాకు ఈ అవకాశం వచ్చింది. సో ఈ అవకాశం తీసుకున్న అంటే ఎందుకు నాకు ఈ అవకాశం నచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు టైం ఫ్రీడమ్ ఉంది. ఇక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ కష్టపడితే ఒక ప్యాసివ్ ఇన్కమ్, టైం ఫ్రీడమ్ చూసుకున్నాను. రెండోది వచ్చేసరికి త్రీ జనరేషన్ ఆఫ్ ఇన్కమ్. ఇప్పుడు మనం ఎంత కష్టపడినా మనం ఉన్నంత వరకే, మనం లేని రోజున జీరో. ఏదైనా ఎనీ బిజినెస్ జాబ్ అయినా సరే మనం లేని రోజున అక్కడి నుంచి మన ఫ్యామిలీకి సింగిల్ రూపీ అనేది అక్కడ రాదు. But Vestige company three generation of ఇస్తుంది. మనం భూమి మీద లేనప్పుడు కూడా మనకి వెస్టేజ్ నుంచి మనీ వస్తుంది. సో మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఫ్యామిలీ అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తూ ఉన్నాము. సో అందుకోసం నేను వెస్టేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని ప్రతిదీ నేర్చుకుంటూ మరి ఈ రోజున ఎక్సలెంట్ కంపెనీ ట్రైనింగ్ పెట్టింది. సో కంపెనీ ఎంత గ్రేట్ అంటే మనం సక్సెస్ అవ్వటానికి మనకి నేర్పిస్తుంది, మనం సక్సెస్ అవ్వడానికి నేర్పిస్తుంది. సో ఈ రోజున నేను నేర్చుకుంటానికి వచ్చాను. సో నేనుతో నాతో పాటు నా టీంను కూడా అటెండ్ చేయించుకున్నాను. ఇలా నేను నా జర్నీ త్రీ ఇయర్స్ మరి ఒక సెవెంత్ పొజిషన్లో ఉన్న జయశ్రీ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా ఉన్నాను నేను. మరి హయ్యెస్ట్ ఇన్కమ్ ఒక లక్ష అరవై ఆరు వేల రూపాయలు తీసుకున్నా. ప్రతి నెల ఒక వన్ ల్యాక్ ప్లస్ అనేది నాకు వస్తూ ఉంది. Thank you, thank you so much.